కోరుతున్నాం.
ఈరోజు తాండూరు నియోజకవర్గంలో రెండవ విడత బస్సు యాత్రకు ముఖ్య అతిథిగా విచ్చేసిన మన పెద్దలు, పక్క రాష్ట్రమైన ఉప ముఖ్యమంత్రి డీకే శివకుమార్ గారు, మరి మన పిసిసి అధ్యక్షులు ప్రియతమ నాయకులు revanth reddy గారు, మరి ఈ కార్యక్రమంలో పాలు పంచుకుంటున్న పెద్దలందరికీ, మరి ఈ కార్యక్రమానికి ఉదయం నుంచి దాదాపుగా పదకొండు గంటల నుంచి ఇప్పటి వరకు వేచి చూసిన ఈ జన జనానికి అందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున నా యొక్క హృదయపూర్వక నమస్సుమాంజలు. ఈరోజు మనము దాదాపుగా రెండు వేల పద్దెనిమిదిలో తెలంగాణలో తెలంగాణ రాష్ట్ర సమితి యొక్క సునామీలో తాండూరు గడ్డ మీద కాంగ్రెస్ జెండా ఎగరేసినాం. ఆ రోజు ఆ రోజు ఆ తాండూరు జెండాలు కాంగ్రెస్ జెండాను అన్యాయం చేసి మనకందరికీ మోసం చేసి ఆ మోసంలో వెళ్ళిపోయిన రోహిత్ రెడ్డికి ఈరోజు మనము పాఠం నేర్పడానికి తయారున్నాం. తాండూరు జనాలు ఈరోజు ఈరోజు వచ్చిందంటే ఈరోజు రా రేవ్ రోహిత్ రెడ్డి గారికి నిద్ర రాదు, అయిపోయింది. ఈ ఈ కార్యక్రమంలో మీరందరూ రేపు జరగబోయే ముప్పై తారీఖు నాడు అందరూ హస్తం గుర్తుకు ఓటేసి మనోహర్ రెడ్డికి గారికి మనం పెద్ద ఎత్తున దాదాపుగా మీకు ఒకటే కోరుతున్నా, మన విజయం ఎప్పుడో ఖాయమైంది. మనము మెజార్టీ కోసం ఇరవై ఐదు నుంచి ముప్పై వేల మెజార్టీ తీసుకురావాలని మీ అందరినీ కోరుకుంటూ మన యొక్క సోనియా గాంధీ గారు ఇచ్చిన ఆరు గ్యారంటీలను ప్రతి ఇంటింటికి ప్రచారం చేసి మనం మెజార్టీతో గెలిపించాలని చెప్పుకుంటే అవకాశం ఇచ్చే అందరికీ తెలియజేస్తున్నాం. జై హింద్, జై కాంగ్రెస్.
లక్ష్మారెడ్డి గారు గతంలో డీసీబీ చైర్మన్ గా పనిచేసి మన జిల్లాకు పలు సేవలు అందించడం జరిగింది. ఇప్పుడు revanth reddy గారి స్వహస్తాలతో కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నందుకు తాను సాదరంగా ఆహ్వానం తెలియజేస్తూ మన డీకే శివకుమార్ గారికి శాలువాతో సన్మానం చేయడం జరిగింది. తప్పకుండా మనోహర్ రెడ్డి విజయం గురించి నేను పనిచేస్తా అని చెప్పి లక్ష్మారెడ్డి గారు తెలియజేసినందుకు వారికి స్వాగతం తెలియజేస్తూ, మనం ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి మన అభ్యర్థి మనోహర్ రెడ్డి మన ప్రాంతానికి ఎన్నో సేవలు తాండూరు ప్రాంతానికి అందించి ఇక్కడ రైస్ మిల్స్ ఏర్పాటు చేసి, అదేవిధంగా ఫుడ్ ప్రాసెసింగ్ ఇండస్ట్రీస్ కూడా ఏర్పాటు చేసి ఈ రైతాంగానికి ఎన్నో సేవలు చేసి జిల్లా సహకార బ్యాంక్ చైర్మన్ గా ఉండి మన ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలోనే రైతాంగానికి ఎన్నో సేవలు చేసినటువంటి వ్యక్తి ఇప్పుడు తాండూర్ అభ్యర్థిగా మన పిసిసి అధ్యక్షులు revanth reddy గారు అవకాశం కల్పించినందుకు తనను మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
ఈరోజు ఒక్క నిమిషం సపోర్ట్ చేయకూడదు ప్లీజ్ తమ్ముళ్ళారా. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. ఈరోజు విజయభేరి సభకు గౌరవ పెద్దలు యావత్ తెలంగాణ అంతటి కూడా ఒక్కతాటిపై నడిపించుకున్నటువంటి గౌరవ మన పిసిసి అధ్యక్షుడు, కాబోయే ముఖ్యమంత్రి మన మన అన్న revanth reddy అన్న గారికి మొన్న మొన్న జరిగినటువంటి కర్ణాటకలో అన్న ఒంటి చేత్తో కర్ణాటక రాష్ట్రాన్ని గెలిపించినటువంటి కర్ణాటక రాష్ట్ర పిసిసి అధ్యక్షుడు ఉప ముఖ్యమంత్రి గారు డీకే శివకుమార్ గారికి, మాజీ మంత్రివర్యులు మన అన్న ప్రసాద్ కుమార్ అన్న గారికి, డిసిసి అధ్యక్షుడు పరిగి రామ్మోహన్ రెడ్డి అన్న గారికి, గౌరవ ఇప్పుడే పార్టీలో జాయిన్ అయినటువంటి లక్ష్మారెడ్డి గారికి, ఏఐసిసి ఏఐసిసి నుంచి వచ్చినటువంటి కేరళ నుంచి వచ్చినటువంటి ఖాన్ సాబ్ గారికి, మాజీ మంత్రివర్యులు విష్ణునాథ్ గారికి, మాజీ మంత్రివర్యులు పుష్పలీల గారికి, సంపత్ కుమార్ గారికి, డాక్టర్ సంపత్ కుమార్ గారికి, కల్వ సుజాత గారికి, వేదిక మీద ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ జిల్లా కార్యవర్గ సభ్యులకు, వివిధ మండలాల నుంచి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులకు, గ్రామ కమిటీ అధ్యక్షులకు, బ్లాక్ కమిటీ అధ్యక్షులకు పేరు పేరున మీకు అందరూ కూడా శిరస్సు వంచి నమస్కారాలు తెలుపుకుంటూ, ఈరోజు మీ అభిమానము, మీ ఆవేశము చూస్తే తప్పకుండా ఒక కసితోని, ఒక ఉత్సాహంతోని రేపు జరగబోయే ముప్పై తారీఖు నవంబర్ ముప్పై తారీఖు నాడు ఎలక్షన్లో తప్పకుండా కాంగ్రెస్ జెండా ఎగరేస్తాం, నన్ను మంచి మెజార్టీతో గెలిపిస్తా ఉన్నారు మన అన్న రేవంత్ అన్న గారు. తప్పకుండా మన పక్కనే ఉన్నటువంటి కొడగల్ నియోజకవర్గం నుంచి ముఖ్యమంత్రి కాబోతా ఉన్నాడు. మన ప్రాంతాన్ని అన్ని విధాల ఇంతకుముందు సోదరులారా మీరంతా కూడా కష్ట ఎంతో కష్టపడి రాయ రాత్రులు కష్టపడి మీ ప్రాణాన్ని కూడా పుణంగా పెట్టి ఇక్కడ కాంగ్రెస్ అభ్యర్థిగా మిమ్మల్ని మీరందరూ కూడా గెలిపించారు. మీరు ఇప్పుడు నన్ను ఏ గ్రామానికి వెళ్ళినా ఒకటే అడుగుతున్నారు, ఇంతకుముందు మేము గెలిపించినాం, ఆయన మోసం చేసిండు, మళ్ళీ నీవేం చేస్తావని చెప్తున్నారు. మీ అందరి ముందర నేను ప్రమాణం చేసి చెప్తా ఉన్నాను, రేవంత్ అన్న అధ్యక్షతన నేను చేయనాను. ఇంతకుముందు నేను ముప్పై సంవత్సరాలు రాజకీయంగా ముప్పై సంవత్సరాలు పనిచేసిన, ఏ రోజు కూడా నేను అటు ఇటు కానీ రాజకీయాలు ఫిరాయింపులు కానీ ఏ పదవిలో ఉన్న పదవికి న్యాయం చేసినా కానీ ఫిరాయింపులు కానీ ఒక పార్టీలో గెలిచి ఇంకో పార్టీలకు పోలేను, పదవులను నమ్ముకోలేను. రేవంత్ అన్న అధ్యక్షతన వారి అడుగుజాడల్లో మీ అందరు సాక్షిగా చెప్తా ఉన్నాను, గెలిచిన గెలిచినాక అదే పార్టీలో ఉండి అక్కడనే ఉంటాను కానీ పార్టీలు మారను. పార్టీలు మారితే తలైనా నరుకుంటా కానీ పార్టీలు మారే రకం కాదు. నేను వ్యాపారం చేసిన తాండూరులోనే ముప్పై సంవత్సరాల నుంచి వ్యాపారం చేసిన, ట్రాన్స్పరెంట్గా బిజినెస్ చేసినాం, ఒక చిన్న మచ్చ లేకుండా వ్యాపారం చేసిన, రా జెడ్పీటీసీగా చేసిన, ఒక డీసీసీబీ చేసిన, ఒక చిన్న మచ్చ లేకుండా అమ్ముడవకుండా ఎక్కడ కూడా తప్పు చేయకుండా నా ప్రమాణంగా చెప్తున్నా, అదే విధంగా నిస్వార్థంగా పనిచేసిన. రేపు మీరు గెలిపి